హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భవానీ పూజలు అయితే రంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. కలశాలు చూడండి ఎంత బాగా రెడీ చేశారో. ఇవన్నీ గరగలు అంటారండి. అమ్మవారికి బిందిని ఇస్తామన్నమాట. ఎవరి ఇంటి నుంచి వాళ్ళు బిందిని ఒక కొత్త చీరని తీసుకొస్తారు. వాటిని చుట్టూ వేప కొమ్మలు, పైనేమో కొబ్బరి బొండం పెట్టి లోపల పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు, దక్షిణ అన్నీ వేస్తారనమాట. అవన్నీ వేసిన తర్వాత అవి ఊరేగింపుకి తీసుకెళ్తారు. ఇక అగ్నిగుండంకి తయారు చేస్తున్నారండి. చూడండి ఎంత బాగా చేశారో. చక్కగా పేడతో అలికి ముగ్గులు వేసి చక్కగా రెడీ చేశారు. చాలా పవిత్రంగా చేస్తారండి. ఈ అగ్నిగుండం దాటడం అంటే మామూలు మాటలు కాదండి, మామూలు విషయం అయితే కాదు. చూడండి ఎర్రగా బగబగా మండిపోతున్న ఈ కట్టెలన్నీ నిప్పులు అవుతాయండి. ఆ నిప్పుల్ని పరుస్తారనమాట. మొత్తం ఎంతవరకు అయితే ఏర్పాటు చేశారో అవంతా పరుస్తారు. ఇప్పుడు ఏవైతే మనం గరగలు తయారు చేసామో ఆ గరగలన్నీ కూడా నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి విగ్రహాన్ని అవన్నీ పెట్టుకొని ఊరేగింపు పొలిమేరలు దాటుతారండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పొలిమేర వరకు వెళ్ళి ఊరేగింపు చేస్తారనమాట. డప్పులతోని ధూపంతోని మధ్య మధ్యలో నీళ్లు అమ్మవార్లకి వస్తూ ఉంటారండి ఒక్కొక్కరికి. లైటింగ్ అయితేనేమి, అమ్మవారిని అయితేనేమి, భవానీలు అయితేనేమి చాలా బాగా చేశారండి. ఇగోండి వెండి విగ్రహం, ఇదేమో పంచలోహాల విగ్రహం. ఈ తల్లిలందరినీ పట్టుకుంటారండి. మార్చి మార్చి మేము పట్టుకుంటాం మేము పట్టుకుంటాం అంటే మళ్ళీ మళ్ళీ రాదు కదండి ఇలాంటి అవకాశం. అమ్మవారిని నెత్తి మీద పట్టుకొని మనం రెండు అడుగులు వేసినా చాలండి, మన జన్మ ధన్యమైపోయినట్టే అనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా అమ్మవారిని అందరూ మార్చుకొని మార్చుకొని చక్కగా మోసారండి. తల్లి దయ ఉంటే కదండి మనకి ఆ అనుగ్రహం అనేది జరుగుతుంది. మన నెత్తి మీద తల్లిని మోయడం అంటే అంతా మన అదృష్టం అనుకోవడమే. నేను కూడా పట్టుకున్నానండి తల్లి దయ వల్ల. అలానే అమ్మవారు అందరినీ తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ పోతిరాజు బాబు అనేవారు మూడు సార్లు అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణ చేసి ఆయన దాటుతారండి. ఆ తర్వాత ఎవరైతే విగ్రహాలని పట్టుకున్నారో వాళ్ళు దాటుతారనమాట. మా తమ్ముడు వాళ్ళు ఇచ్చారు కాబట్టి మా మరదలు విగ్రహం పట్టుకుందండి. అందరూ మార్చి మార్చి ఇచ్చిన తర్వాత లాస్ట్కి అగ్నిగుండం తొక్కుతానని తను మొక్కుకుందంట. ఇంకా అగ్నిగుండం తొక్కడానికి కొంచెం భయపడింది. ఇంకా ఈ శూలాలు కూడా చూడండి, భవానీలు అయితే ఒక్కొక్కరు ఎంత పెద్ద పెద్ద శూలాలు గుచ్చుకున్నారండి. ఒక్కొక్కరు అయితే పదేసి ఇరవై వేసి కూడా గుచ్చుకున్నారండి. పెద్ద పెద్ద ఒక్కొక్కటి తొమ్మిదేసి అడుగులు, ఎనిమిదేసి అడుగులు అంతంత పొడవు ఉన్నాయండి. అంత పెద్ద శూలాలు గుచ్చుకొని వాళ్ళు కూడా మాతో పాటు ఊరేగింపులో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా అగ్నిగుండం దాటుతారండి. ఆ శూలాలతో కూడా అంత నిష్టగా ఉంటే ఇలా చేయగలరండి. నిజంగా చాలా బాగా చేశారు. ఈ భవానీ అయితే దగ్గర ఒక యాభైకి పైనే కూర్చుకున్నారండి ఆ శూలాలు, పల్లకిలాగా అనమాట. ఆ తర్వాత ఇంకా లాస్ట్లో అంతా అయిన తర్వాత అగ్నిగుండం దాటాలండి. ఇంకా భయపడుతున్న వాళ్ళు సివిల్లోని మాల్లో ఉన్న వాళ్ళే కాదండి, ఒక్కొక్కరు ఒక్కోలా దాటేస్తారనమాట. మా మరదలను అయితే ఒక భవానీ దాటించేశారు. తల్లి దయ వల్ల బాగానే దాటేసిందండి. అందరికీ అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటూ వాటికి ఇదే వీడియో అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరిపై అమ్మ దయ ఉండాలని కోరుకుంటూ ఉంటానండి.